ఇక్కడ రేపు ఓట్లు వేయించేది వాళ్ళు, పిలుచుకొచ్చేది వాళ్ళు. మీరు ముందర ఉండండి. నరేంద్ర చౌదరి గారు, శ్రీనివాస్ గారు, వాణి, తేజ ఇక్కడ లోకల్గా ఉన్నారు. ఈ ఉగాది పండుగ వస్తా ఉంటే అందరూ కూడా కొత్త బట్టలు వేసుకుంటారు కాబట్టి అలా కొత్త ఎమ్మెల్యేని చేయండి. గత 40 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం, మనకు వస్తూ ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ప్రతిరోజు మన టీవీలో, వీడియోలో, పత్రికలో కనపడుతున్నాం కదా, నాయకుడు కనపడాలి. అర్థం చేసుకోండి కార్యకర్తలారా, నాయకులారా. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు యువకుడు, ఉత్సాహవంతుడు, యువ పారిశ్రామికవేత్త, కొత్తదనానికి మారు పేరు. గతంలో ఎంపీపీగా మెచ్చి తెచ్చుకున్నటువంటి నాయకుడు దగ్గుపాటి ప్రసాద్ గారు ఈసారి ఎమ్మెల్యేగా చేస్తే smart city, under ground drainage, అనేకమైన మౌలిక వసతులన్నీ కూడా అందుబాటులోకి తెస్తాడు.
ఆశీర్వదించండి.
ఉండాలి. ఇక్కడ లోకల్ నలుగురు ఐదు మంది క్యాండిడేట్ తప్ప కొందరు ఎవరు పోకూడదు. క్యాండిడేట్ కనపడాలి.
మన భవిష్యత్తు అన్న.
ఏ బాబు.
ఒకటో రోడ్డు, రెండో రోడ్డు, మూడో రోడ్డు ప్రచారంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఈ ఆశేష జనాలను చూసి మేము గెలిచిపోయినాం. భారీ మెజారిటీతో గెలుస్తున్నాం. ఇక్కడ అనేక సమస్యలు గంట లోపలే దాదాపు 10-15 సమస్యలు ఇక్కడ లోకల్ మా క్యాడర్ తీసుకొచ్చారు. ఆ సమస్యలు ఖచ్చితంగా మేము మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిష్కరిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా పారిశుద్ధ్యం, మంచినీటి సౌకర్యం ఇక్కడ కనిపించలేదు. అలాగే ముఖ్యంగా డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది ఇక్కడ.